ఈ మధ్య తిరుపతిలో వైకుంఠ ఏకాదశికి టికెట్ల కోసం పోయిన భక్తులు తొక్కిసలాటలో దాదాపు ఆరు మంది చనిపోయినారు. చనిపోయిన వారికి ప్రజాపక్షం పార్టీ తరఫున ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, ఆ సంఘటనకు కారణంగా దీంట్లో టీటీడీ పాలక మండలి అలాగే అధికారుల వైఫల్యం కొట్టొచ్చినట్టు కానొచ్చింది. ఎందుకంటే అక్కడ బైరాగి పట్టడ ఆ కౌంటర్లో ఉండేది కేవలం రెండు వేల ఐదు వందల మంది భక్తులే. మరి ప్రతి సంవత్సరము తిరుపతిలో తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాలకు గరుడ సేవకు దాదాపు నాలుగు లక్షల మంది భక్తులు వస్తారు అక్కడికి. మరి గత చరిత్రలో ఎప్పుడే కానీ ఇటువంటి సంఘటన జరగలేదు. కేవలం తిరుపతిలో రెండు వేల ఐదు వందల మంది భక్తులు తొక్కిసలాట జరిగితే ఆరు మంది భక్తులు చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. దీన్ని ఖచ్చితంగా టీటీడీ పాలక మండలిమి అలాగే అక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా బాధ్యత వహించాలి. సో దీనిపైన ప్రభుత్వం కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే బాగుండని చెప్పి మేము ప్రజాపక్షం ఒక సూచన చేస్తుంది. సో భవిష్యత్తులో ఇటువంటి సంఘటన జరగకుండా, ఎందుకంటే తిరుపతి అనే తిరుమల తిరుపతి అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక పుణ్యస్థలం, అది అది భక్తిభావం ప్రదేశం. అది అటువంటి ప్రాంతంలో ఇటువంటి సంఘటనలు జరగడం అనేది చాలా బాధాకరం. కాబట్టి దీనికి ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని ఇటువంటి భవిష్యత్తులో ఎటువంటి చర్యలు జరగ జరగకుండా చూసుకోవాలని చెప్పి ప్రజాపక్షం పార్టీ తరఫున ప్రభుత్వానికి అంటే పాలక మండలికి కూడా మేము సూచించడం జరుగుతూ ఉంది.